ఏంట్రా నువ్వు చెప్పింది నిజమా? నువ్వు ఆ అమ్మాయిని ఎలా రా?
ఏయ్, నేను అప్పుడే చెప్పాను కదరా, మా ఓడు ఏ అమ్మాయినా సరే ట్యాక్లింగ్ చేశాడంటే ఫ్లాట్ అయిపోవాల్సిందే. ఇదిగో మ్యాటర్ అయిపోయింది సార్. హాయ్ ఏక్తాముకి Thank you.
పోడా నాయి.
ఇవన్నీ మా మామూలేరా. ఇదిగో సిగ్నల్ ఇచ్చాడు, వెళ్తావా? ఓకేరా, బాయ్.
ఓకేరా, బాయ్. బాయ్ చందు.
దా చందు, ఎక్కు.
శివరా.
భలే వాడిరా చందు, నువ్వు ఫ్లైట్కి వస్తాన్నావు కదా, నేను ఎయిర్పోర్ట్కి వెళితే నువ్వు సడన్ గా ట్రైన్లో వచ్చి భలే థ్రిల్ చేసావే. అసలు ఇది ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యేవాడు చేసే పనేనంటారా? ఇక్కడేమో మీ అన్నయ్య పెళ్లి సెటిల్ అయింది, బోల్డ్ పనులు ఉండిపోయినాయి, నువ్వు వెళ్ళి ఊటీలో సెటిల్ అయిపోయావు. ఏంట్రా ఇది? ఏంట్రా డల్గా ఉన్నావు? Any problem?
అదిగా తాతయ్య, ఒక అమ్మాయి.
ఎక్స్పెక్ట్ చేశా. ఆ రోజు నువ్వు ఫోన్లో నన్ను కన్ఫ్యూజ్ చేసి నాకు మెంటల్ తెప్పించినప్పుడే ఇలాంటి మ్యాటర్ ఏదో టచ్ అయి ఉంటుంది అని. ఏంటి అమ్మాయి నో అందా?
అదిగా తాతయ్య, ఏదో తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను.
తప్పు చెయ్యకపోతే ఫీల్ అవ్వాలి కానీ తప్పు చేస్తే ఫీల్ అవ్వటం ఎందుకురా? అంటే ఏంటి, ఆ అమ్మాయి ఏమైనా సెంటిమెంటల్ టచ్ ఇచ్చిందా? My dear grand son, చాలా మంది ఆడపిల్లలు ఇలా సెంటిమెంట్ టచ్ ఇచ్చి నీతో సెటిల్ అయిపోవడం ట్రై చేస్తారు. You must be very careful with them.
అదిగా తాతయ్య, మిగతా వాళ్ళ విషయం వేరు, ఈ అమ్మాయి విషయం వేరు.
వేరే అయితే ఏంటి, ఎక్కడ విషయం అక్కడ మర్చిపోయి ముందుకు ప్రొసీడ్ అయిపోవాలి. అదే కదా మన పాలసీ. ఇట్లాంటి వాటి గురించి ఎక్కువ ఆలోచించి తలనొప్పి తెచ్చుకోబోక. అవతల మీ అన్నయ్య పెళ్లి దగ్గర పడింది, బోల్డ్ పనులు ఉన్నాయి. పద పదరా, నేను చెప్తారా రా పదా.
అదిగా.